జాతకం.
గంగమ్మ కన చడు ముఖం.
हाँ हाँ, आता बेस्ट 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 नहीं हेड बेस्ट हेड बेस्ट हुआ वो मेले नहीं पिसा।
ఓ నువ్వు నువ్వు
हाँ हेड देख थोड़ा कहाँ देखे छोड़ी। हाँ मेल बीस रुपया मेल।
దేవి సింగ్.
దేవిసింగ్ జాతకము, ఆయన
వా వా.
वीडियो यूट्यूब मत गाल के अबले यूट्यूब मत गाल।
చరిత్ర కరెక్ట్ పంచాంగం.
कौन
ఇంకోసారి పెట్టు.
ఒకటి మనం వీడియో చేసినప్పుడు చెప్తా, అదే మనం చేస్తే చెప్తా. దేవిసింగ్ నీ అదృష్టముల రాధా కృష్ణుడు, నీ కిస్మతుల జగదంబ మాత, నీ మనసుల మాట ఇదివరకు నీ మనసుల మాట మందికి చెప్పకు, పెద్దల మాట కాదనకు.
ये वरलारच।
నీ పేరు మీద ఇల్లు జాగా మంచి మంచి పనులున్నాయి కానీ నీ మనసుల మాట ఉంటే ఉగాది, లేకుంటే శివరాత్రి. నీ మనసుల మాట ఇదివరకు ఆగమాగమై ఏ పని చేసినా నీకు సుఖము తక్కువ ఉంది, బాధలు ఎక్కువ ఉంది. నువ్వు అనుకున్న పని వెనక ముందు వెనక ముందు పనులైతున్నాయి. నీకు దేవుని సాయం తప్ప లోకుల సాయం తక్కువ. నువ్వు ఏదన్నా పని పెట్టుకుంటే నువ్వు భగవంతుడి మీద నమ్మక పెట్టి పని చేయి. నువ్వు అనుకున్న పనులు మంచిగా ఉన్నాయి. నువ్వు అనుకున్న పని ఆగం, నువ్వు చేసింది చెడగంతలు.
హడి అదేమనేది
నీకు మీద దేవుడి సాయం మంచిగుంది. ఈ మాసంలో నువ్వు అనుకున్న పనులు బంగారములైతే నీ చేతికుంట చెరుతు జమనాతు పొత్తుల పని పార్ట్నర్ దంద ఏది పనికిరాదు. నీ కడపలో ఇదివరకు మాట ఏది గాని శాంతం ఓపికతోని పని చేస్తావు. నీ చేతిగుంట శనివారం నాడు తానం చేసి నువ్వులు చక్కెర ఊదిబత్తిలో కొబ్బరికాయ హనుమన్ల కడికి తీసుకుపోయి ఆ నువ్వులు చక్కెర నీ చేతిగుంట హనుమన్ల కడ ఒక ఐదు కుప్పలు పోసి నీ చేత ఒక కాయ కొట్టి పది మంది పిల్లలకు పంచిపెట్టి దేవుడికి దండం పెట్టి నువ్వు ఏదన్నా పని పెట్టు. ఈ సంకురాత్రి వెళ్ళిన నుంచి నీకు మంచి పనులు ఉన్నాయి. నీ పేరు మీద మంచి పనులు కొన్ని ఆ శనివారం కాయ కొట్టి మొక్కి నువ్వు ఏదైనా పని పెడితే ఈ సంకురాత్రి నుంచి మంచి పనులు ఉన్నాయి.
ఎప్పుడు శనివారమా?
నీ మనసుల మాట మందికి చెప్పకు. నీ చేతిగుంట అప్పు బాకీ ఎవరికి రూపాయి ఇస్తే మనకు నష్టం తక్కువ పోవుడే. నువ్వు అనుకున్న పని ఆగవు. నువ్వు ఒకటి చేస్తే ఒకటి. నీకు మీద పరమాత్ముడి సాయం తప్ప ప్రజల సాయం.
నేను ఇచ్చుడు సుగా జర తీరంతో ఇస్తా.
అదే మరి నీకు ఏది పెట్టుకుంటే తీరంతో కొన్ని పనులైంది. నీ మనసుల మాట మందికి చెప్పకు. నువ్వు పెద్దల మాట కాదనకు. నీ పేరు మీద గొడ్డు గోద పంట పొలము జాగ జమీను ఏది పెట్టుకున్న మంచిగుంది. ఈ మాసంలో కొన్ని మంచి పనులు కూడా నీ పేరు మీద జరుగుతాయి. నువ్వు అనుకున్న పని ఆ భగవంతుని పేరు మీద నమ్మక పెట్టి చెయ్యి, మంది మీద నమ్మక పెట్టి చెయ్యకు. నీ చేతికుంట ఇదివరకు చూడబోతే నీ కనుక్కున్న కొమ్మలు, నీ ఇల్లు, నీ జాగా, నువ్వు అనుకున్న పనులు మంచిగా అయితే గాని నీ ఇంట్లో కొన్ని పనులు కాకుండా అవుతుంది. అర్థమవుతుందా? ఇది దేవుంది కాదు, నీ ఎంబడి శని ఉన్నది. ఈ శని పోవాలంటే కొన్ని పనులు కావాలంటే ఆ దేవుడికి దండం పెట్టు. ఆ శనివారం నాడు హనుమన్నకు పూజ చేసి మొక్కు. నీకు అనుకున్న పనులు అవుతాయి. నీ పేరు మీద మంచి నువ్వులు చక్కెర ఊదిబత్తులు కొబ్బరికాయ
ఏమేమి తీసుకోవాలి?
చాలు
నీ చేతిగుంట దేవుడికి మొక్కి ఏదైనా పని పెట్టు. నీకు మంచి పని ఉన్నది. నీ మనసులో మాట
ఎన్ని రోజులు?
ఎప్పుడే
ఎన్ని రోజులు?
శనివారం నువ్వు ఏదైనా పని పెట్టుకుంటే మంచిగా అవుతుంది.
జగా
ఆ భగవంతుని సాయం తప్ప మంది సాయం లేదు.
టార్గెట్
నీ మీద ఇదివరకు దేవుని సాయం ఉంది. నీ గోదా గొడ్డు పంట పొలము జాగా జమీను ఏది పెట్టినా మంచిగా ఉంది. నీ మీద మంది మీద ఎక్కువ.
చాలు కూర్చో ఈడ.
మంది కన్ను ఆయన పిల్లలు పంట పంట ఖర్చు ఖర్చు బాగా నువ్వు ఒకటి నువ్వు ఒకటి నీ అనుకున్న పని ఒకటి సాధించుకుని మనసు బాబు మంచిగా.
Singe tu देखा।
కావాలంటే పంట.